హ్యూమన్ బాడీ, ఒక బాడీ నుంచి ఇంకొక బాడీకి ఏ ఫ్లూయిడ్స్ వల్ల, దేని వల్ల ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందో చూద్దాం. ముందుగా ఇన్ఫెక్టివ్ మెటీరియల్స్ అంటారు వీటినే. అంటే materials that may contain HIV. ఈ మెటీరియల్స్ లో హెచ్ఐవి ఉంటుంది మరియు హై రిస్క్ అనమాట. ట్రాన్స్ఫర్ అవ్వడానికి, ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉన్న మెటీరియల్స్ ఏమిటి అంటే, ఒకటి concentrated HIV in laboratory specimen. ఏదైతే శాంపిల్ కలెక్ట్ చేస్తాం కదా మనం హెచ్ఐవి టెస్ట్ చేయడం కోసం, ఆ శాంపిల్స్ ద్వారా కాన్సన్ట్రేటెడ్ చేసిన ఏదైతే శాంపిల్ ఉంటుందో, అంటే ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ హెచ్ఐవి వైరస్ కోసం కాన్సన్ట్రేట్ చేసి శాంపిల్ టెస్ట్ చేస్తారు కదా, ఆ శాంపిల్లో హెచ్ఐవి అనేది ఎక్కువ ఉంటుంది. దాని ద్వారా మనకి ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి మన బాడీలోకి వెళ్లకుండా చూసుకోవాలి. రెండవది బ్లడ్. ఏదైతే హెచ్ఐవి పాజిటివ్ బ్లడ్ ఉంటుందో అది కూడా మన బ్లడ్ తో కలవడం, మన బాడీలోకి వెళ్ళిపోవడం లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు హెచ్ఐవి ట్రాన్స్మిషన్ అనేది తగ్గుతుంది. ఇంకొకటి ఫ్లూయిడ్స్ కంటామినేటెడ్ విత్ బ్లడ్. మన హ్యూమన్ ఫ్లూయిడ్ చాలా ఉంటవి. ఆ ఫ్లూయిడ్స్ లో కూడా హెచ్ఐవి ఉంటుంది. ఎలాంటి ఫ్లూయిడ్స్ లో ఉంటుందంటే కంటామినేటెడ్ విత్ బ్లడ్. ఆ ఫ్లూయిడ్స్ బ్లడ్ తో కంటామినేటెడ్ అయి ఉంటే అందులో హెచ్ఐవి ట్రాన్స్మిషన్ కి రిస్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ మూడింటి వల్ల హెచ్ఐవి ట్రాన్స్మిషన్ అనేది ఎక్కువ రిస్క్ ఉంటుంది. హెచ్ఐవి ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తి రావడానికి ఈ మూడింటి వల్ల కూడా ఎక్కువ ట్రాన్స్మిషన్ రిస్క్ ఉంది, హై రిస్క్ అన్నమాట. ఇక లో రిస్క్ ఉన్నవి ఉన్నాయి, ఇంకా మిగతావి లో రిస్క్ అన్నమాట. లో రిస్క్ ఏమిటంటే ఒకటి సెమెన్. ఈ సెమెన్ లో హెచ్ఐవి వైరస్ ఉంటుంది, కానీ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం మాత్రం తక్కువ. పై వాటితో పోలిస్తే ఈ సెమెన్ ద్వారా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అనమాట. రెండోది వజీనల్ సెక్రిగేషన్. ఈ వజీనల్ దగ్గర ఏదైతే సెక్రిగేషన్ ఉంటుందో, ఫ్లూయిడ్స్ ఉంటాయో వాటిలో కూడా హెచ్ఐవి వైరస్ ఉంటుంది, కానీ లో risk of HIV transmission అనమాట. దాని ద్వారా కొంత ట్రాన్స్ఫర్ అవడానికి లో రిస్క్ ఉంటుందన్నమాట. ఈ ఫ్లూయిడ్ కనుక కంటామినేటెడ్ విత్ బ్లడ్ అనుకోండి, బ్లడ్ తో కంటామినేట్ అయి ఉంటే ఈ ఫ్లూయిడ్ హై రిస్క్. లేకుండా ఓన్లీ వజీనల్ ఫ్లూయిడే అక్కడ మనకి ఉంటే అది లో రిస్క్.
సెమెన్ కూడా అంతే. సెమెన్ ఓన్లీ సెమెన్ ఉంటే లో risk, with contaminated blood ఉంటే మాత్రం హై రిస్క్. మరి బ్లడ్ ఎప్పుడు ఉంటుంది సెమెన్ లో అంటే ఏదైతే అంగం మీద పగుళ్ళు, కురుపులు లేదా సోర్సెస్ ఏర్పడడం లేదా బ్లడ్ ఎక్స్పోజర్ అంటే ర్యాషెస్ రావడం, ఇలాంటప్పుడు బ్లడ్ తో కంటామినేటెడ్ అవుతుంది కాబట్టి ఆ సెమెన్ ద్వారా హై రిస్క్ ఉంటుంది. అలాగే ఒరిజినల్ ఫ్లూయిడ్స్ కూడా ఎలాగంటే వాళ్ళకి ఋతుక్రమం వచ్చినప్పుడు కనుక అది కంటామినేటెడ్ విత్ బ్లడ్ కాబట్టి అప్పుడు హై రిస్క్ ఉంటుంది. నార్మల్ వజినల్ ఫ్లూయిడ్ లో హెచ్ఐవి వైరస్ పాజిటివ్ ఉన్న వ్యక్తికి కూడా నార్మల్ ఫ్లూయిడ్స్ లో కూడా వజినల్ ఫ్లూయిడ్ లో కూడా హెచ్ఐవి వైరస్ ఉన్నప్పటికీ ట్రాన్స్మిషన్ చాలా తక్కువ అవకాశం ఉందన్నమాట. తర్వాత మస్తిష్క మేరు ద్రవం, సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్స్ అన్నమాట. ఇది మస్తిష్క మేరు ద్రవం, మెదడుకు సంబంధించింది, వెన్నుపాము మెదడులో సంబంధించిన ఫ్లూయిడ్. ఈ ఫ్లూయిడ్ లో కూడా హెచ్ఐవి వైరస్ ఉండే అవకాశం ఉంది, మరి బట్ లో రిస్క్ అనమాట, ట్రాన్స్మిషన్ కి లో రిస్క్. తర్వాత సైనోవియల్, కీళ్ళకు సంబంధించిన సైనోవియల్ ఫ్లూయిడ్స్, ఇందులో కూడా హెచ్ఐవి వైరస్ ఉంటుంది, లో రిస్క్ అనమాట, ట్రాన్స్మిషన్ కి లో రిస్క్ ఉంటుంది. తర్వాత ప్లూరల్ ఫ్లూయిడ్, ఇది ఊపిరితిత్తులకు సంబంధించింది, ఇది కూడా లో రిస్క్. తర్వాత పెరిటోనియల్, పొత్తి కడుపుకు సంబంధించిన ఫ్లూయిడ్ ఇది. ఇది కూడా ఈ ఫ్లూయిడ్ లో కూడా హెచ్ఐవి వైరస్ ఉంటుంది, ట్రాన్స్మిషన్ కి లో రిస్క్ అనమాట. తర్వాత అమ్నియోటిక్ ఫ్లూయిడ్, ఉమ్మనీరు లాంటిది. ఇది ఉమ్మనీరు అనమాట. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ టైంలో శిశువుకి చుట్టూ ఏర్పడుతుంది కదా, ఆ ఉమ్మనీరులో కూడా హెచ్ఐవి వైరస్ ఉండే అవకాశం ఉంది, కానీ ట్రాన్స్మిషన్ చాలా తక్కువ. హ్యూమన్ మిల్క్, తల్లిపాలు. చాలా మంది అడుగుతుంటారు తల్లిపాలు వల్ల హెచ్ఐవి వస్తుందా అంటే, తల్లిపాలలో కూడా హెచ్ఐవి వైరస్ ఉండే అవకాశం ఉంది, కానీ ఆ పాలకి ఏదైతే మనం మెడికేషన్ తీసుకొని జాగ్రత్తగా ఉండి పిల్లలకి ఒక పాజిటివ్ ఉన్న తల్లి మెడికేషన్ వాడుతూ డాక్టర్ సంరక్షణలో ఉంటే తల్లిపాలతో ఆ బిడ్డకు ట్రాన్స్ఫర్ అవ్వకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. అంటే హ్యూమన్ మిల్క్ లో వైరస్ ఉన్నప్పటికీ ట్రాన్స్మిషన్ అనేది చాలా లో రిస్క్ అనమాట. అన్ఫిక్స్డ్ బాడీ టిష్యూస్, ఏదైతే మనకి గాయాలు పుండ్లు అయినప్పుడు పైన అన్ఫిక్స్డ్ బాడీ టిష్యూస్ ఉంటాయి కదా, ఇవి వీటిలో కూడా హెచ్ఐవి వైరస్ ఉండే అవకాశం ఉంది. కానీ మామూలుగా అయితే ట్రాన్స్మిషన్ తక్కువ. కంటామినేటెడ్ విత్ బ్లడ్ ఉంటే మాత్రం, కంటామినేటెడ్ అన్నాం కదా, కంటామినేటెడ్ విత్ బ్లడ్ ఉంటే మాత్రం ఈ అన్ఫిక్స్డ్ బాడీ టిష్యూస్ ద్వారా కూడా బ్లడ్ తో ఉంటే మాత్రం కొంత రిస్క్ ఎక్కువ, మామూలుగా ఉంటే మాత్రం కొంత రిస్క్ తక్కువ. ఇంకా చాలా డౌట్స్ పడుతుంటారు ప్రతి వాళ్ళు, ఇంట్లో హెచ్ఐవి పేషెంట్ ఉన్నారు, మేము ఆయన దగ్గరికి వెళ్ళొచ్చా, ఆయన ఎంగిల్ తినొచ్చా, ఈ విధంగా అడిగే వాటికి సంబంధించి యూజువల్లీ నాన్ ఇన్ఫెక్టివ్ మెటీరియల్స్ అనమాట. ఒక హెచ్ఐవి పాజిటివ్ పర్సన్ దగ్గర నుంచి మనకు వీటి ద్వారా హెచ్ఐవి అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. అవి ఏంటి అంటే సలైవా, ఏదైతే లాలాజలం ఉందో వాటి ద్వారా కానీ, యూరిన్, వాళ్ళు వాడిన టాయిలెట్స్ మనం వాడటం వల్ల యూరిన్ వాడుతాం, టాయిలెట్స్ వాడితే మనకు వస్తుందేమో అని అడుగుతుంటారు, అస్సలు రాదండి. అలాగే ఫేసెస్, టూల్స్ ఏదైతే ఉందో వాళ్ళు వాడిన బాత్రూమ్, మలం ద్వారా కూడా మనకి హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అవ్వదు. టీయర్స్, కన్నీరు, ఈ కన్నీరు ద్వారా కూడా మనకి హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అవ్వదు. స్వెట్, చెమట ద్వారా కూడా మనకి హెచ్ఐవి అనేది ట్రాన్స్ఫర్ అవ్వదు. వాళ్ళు ఒకవేళ వామిటస్ చేసుకుంటే, వామిటిక్ అయింది అనుకోండి, అలాంటి వామిటస్ కూడా మనకు హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అవ్వదు, భయపడాల్సిన అవసరం లేదు. నాజిల్ సెగ్రిగేషన్, ఏదైతే ముక్కులోంచి నీళ్లు వస్తుంటాయి కదా జలుబు చేసినప్పుడు, లేదా కొంత ఏదైతే చీమిడి లాంటిది అనుకోవచ్చు, అలాంటి వాటితో కూడా మనకు హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అవ్వదు. స్పుటం, కఫం, అది బాగా జలుబు చేసి కఫం వచ్చినప్పుడు కూడా మనకు వాటి ద్వారా కూడా హెచ్ఐవి అనేది మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ సలైవా, యూరిన్, అలాగే టూల్స్, టియర్స్, స్వెట్, అలాగే వామిటస్, నాజిల్ సెగ్రిగేషన్ మరియు స్పుటం, కఫం ద్వారా, వీటి ద్వారా హెచ్ఐవి అనేది మనకు ట్రాన్స్ఫర్ అవ్వదు. కాబట్టి మన చుట్టుపక్కల ఉండే హెచ్ఐవి పేషెంట్ల ద్వారా వస్తుందేమో అని భయపడి వాళ్ళని మరీ అవమానానికి గురి చేయకుండా వాళ్ళని మంచిగా చూసుకోవాలి. ఇక్కడ పైన చెప్పిన concentrated HIV in laboratory specimens, ఇది మనం ల్యాబొరేటరీలోనే ఉంటుంది కాబట్టి అది డాక్టర్లకి ల్యాబ్లు ఉన్న వాళ్ళకి సంబంధించింది కాబట్టి మనకి భయం లేదు దీనివల్ల. బ్లడ్ ఏదైతే ఉందో ఓన్లీ బ్లడ్, కలుషిత రక్తం ఎక్కించుకోవడం లేదా సూదులు సిరంజుల ద్వారా కానీ ఈ బ్లడ్ ట్రాన్స్ఫర్ అయితేనే మనకి హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీంతో జాగ్రత్తగా ఉండాలి. ఫ్లూయిడ్స్ కంటామినేటెడ్ విత్ బ్లడ్, ఏదైతే ఫ్లూయిడ్స్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉన్నది ఎక్కడంటే ఇక్కడ సెక్స్ ద్వారా సెమెన్, అలాగే వజినల్ సెగ్రిగేషన్. సెక్స్ ద్వారా వస్తుందని బాగా ప్రచారంలోకి ఎందుకు వస్తుంది అంటే మనకు వేరే హ్యూమన్ నుంచి మనకు ఫ్లూయిడ్స్ రావడం అనేది మాక్సిమం ఈ సెక్స్ ద్వారానే జరుగుతుంది. సెమెన్ అలాగే వజినల్ సెగ్రిగేషన్ ఈ రెండింటి ట్రాన్స్ఫర్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి హ్యూమన్ లో ఈ ఫ్లూయిడ్స్ కంటామినేటెడ్ విత్ బ్లడ్, ఈ ఫ్లూయిడ్స్ ట్రాన్స్ఫర్ అయిన రిస్క్ అనేది లో ఉంటుంది. కానీ ఆ ఫ్లూయిడ్స్ లో బ్లడ్ ఉన్నప్పుడే, ఈ సెమెన్ మరియు వజీనల్ సెగ్రిగేషన్ లో బ్లడ్ ఉన్నప్పుడు మాత్రమే హై రిస్క్ ఉంటుంది. అందుకని ఒక్కసారి సెక్స్ లో పాల్గొని నేను కండం వాడలేదు, ఒకసారి సెక్స్ లో పాల్గొన్నానని భయపడుతూ ఉంటారు. అలాంటి సందర్భాలు చాలా తక్కువ ఉంటుంది. అది కాదు, ఈ స్పెమన్ లో కానీ వజీనల్ సెగ్రిగేషన్ లో కానీ బ్లడ్ ఏమైనా ట్రాన్స్ఫర్ అయిందా మనం చూసుకోవాలి. మరి అది అవ్వకుండా ఉండాలంటే కండం వాడితే బెస్ట్. కండం వాడినప్పుడు ఇవి మనం నివారించుకోవచ్చు కాబట్టి మనకు హెచ్ఐవి అనేది ట్రాన్స్మిషన్ అనేది రాదు. ఓకే, ఈ వీడియో పైన మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను క్లియర్ చేస్తాను.